నమస్తే అండి, welcome back to AP KK collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ విజిట్తో మీ ముందుకు వచ్చేసాను. VVR handlooms అండి. VVR handlooms Mangalagiri, అది కూడా పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి. నేను అడ్రస్ ఫుల్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అలాగే లింక్ కూడా షేర్ చేశాను. లేదు ఇంకా ఏదైనా డౌట్ ఉంది అని అనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు చెప్తారు. చక్కగా అడ్రస్ వివరంగా చెప్పగలుగుతారండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా, సజెషన్ ఇవ్వాలనుకున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చక్కగా కామెంట్ బాక్స్లో మనం మాట్లాడేసుకోవచ్చు.
దసరా పండుగ కోసం సిద్ధమవటానికి మంచి మంచి పట్టు చీరలతో మీ ముందుకు వచ్చేసానండి. డబుల్ వీవింగ్, అది కూడా వివిఆర్ మార్క్ శారీస్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. రీసెలర్స్ అయితే బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి వివిఆర్ హ్యాండ్లూమ్స్ని. మీకు కూడా రీసెల్లింగ్కి కావాలనుకుంటే ఒక్కసారి అయితే షాప్కి విజిట్ చేయండి. వివిఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి ప్రతి వీడియోలో కూడా 2 లేదా 3 ఆఫర్ శారీస్ చూస్తున్నాం కదండి, ఈరోజు కూడా ఉన్నాయి. Let's start the video.
Hi అండి, నమస్తే అండి. మన మంగళగిరి వివిఆర్ హ్యాండ్లూమ్స్ అండి. ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది మన షాప్ వచ్చేసరికల్లా. మన షాపు బోస్బొమ్మ సెంటర్ మెయిన్ రోడ్డు పెద్ద రోడ్లో వస్తుంది కదండి మన వివిఆర్ హ్యాండ్లూమ్స్. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుందన్నమాట. రాబోయేది దసరా ఫెస్టివల్. మనకి దసరా అంటే అందరికీ చాలా ముఖ్యమైన పండుగ అండి. అది మనకి ముఖ్యమైన ఫెస్టివల్, అది మనకి చాలా పెద్ద పండుగ. మనకి సంక్రాంతి ఎలా పెద్ద పండుగ, దసరా కూడా ఇవాళ పెద్ద పండుగ జరుగుతుంది కాబట్టి మనకి 10 రోజులు జరుగుతుంది కాబట్టి పెద్ద పండుగ మనం ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా దసరా పండుగ అమ్మవారి నవరాత్రులకి కొత్త శారీ కడతారు కాబట్టి ఒక చీర కానీ రెండు చీరలు కానీ ఎవరు వీళ్ళు బట్టి వాళ్ళు తీసుకుంటుంటారండి. అట్లా అని చెప్పేసేసి మీరు మంచి మంచి క్వాలిటీలు తయారు చేసామండి మనం. డిజైన్లు ఏది మనకి డిజిటల్ డిజైన్లు కానీ, పొట్టు శారీస్లో బుట్టా వెరైటీస్ కానీ, మరి కట్ వర్క్ శారీస్ కానీ, మరి గడిచెక్కు కానీ, అట్లా ఇక్కత్ స్టైల్లో కానీ అన్ని రకాలు తయారు చేసామండి మనం వచ్చేసరికల్లా. ఎప్పటికప్పుడు కొత్త కలర్స్, మంచి మంచి ఇంగ్లీష్ కలర్స్ అట్లా వస్తాయి. ఈ దసరా ఫెస్టివల్కి కూడా మంచి క్వాలిటీలు మనం అందించాలని చెప్పేసి ఆలోచనతో ఉన్నాము. పొట్టు శారీస్ బాగా ఇష్టపడతారు, డిజిటల్ శారీస్ ఇష్టపడతారు కాబట్టి మన కస్టమర్లు అందరూ కూడా అలాంటి ఐటెంలోనే నేను ఎప్పటికప్పుడు మంచి ప్రింట్లు తయారు చేపించేసేసి ఇస్తున్నాము. రన్నింగ్ ప్రింట్లు రన్నింగ్లో చూపిస్తున్నామండి. ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అండి మనకు వచ్చేసరికల్లా. ఆ న్యూ స్టాక్లోనే రన్నింగ్ ప్రింట్లు రన్నింగ్లోనే చూపిస్తాం, మళ్ళీ కొత్త డిజైన్లు కలుపుకుంటూ వెళ్తుంటామండి మనం వచ్చేసరికల్లా. ఎవరికి ఏది కావాలన్నా అది సెలెక్షన్ చేసి తీసుకోవచ్చు చక్కగా. ఇప్పుడు చూడండి, మనకి డిజిటల్ ప్రింట్ అని చెప్పేసి కంటిన్యూ నడుస్తూనే ఉంటుందండి మనకి. ఆ డిజిటల్ ప్రింట్లో వచ్చేసరికల్లా మంచి మంచి క్వాలిటీలు, మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వేపిస్తాం కాబట్టి మన్నిగ్గా ఉంటుంది, క్వాలిటీ బాగా ఉంటుంది. కాబట్టి మనం చూడండి ఒకసారి ఈ ఐటాన్ని మనకు వచ్చేసరికల్లా డిజిటల్ ప్రింట్లో ఇది మెయిన్ కలర్ అండి మనకు వచ్చేసరికల్లా ఆవుల ప్రింట్ అని చెప్పేసి మనకి పిచ్చివాయి ప్రింట్. ఇది ఇట్లా కంచి బార్డర్ వస్తుంది, చాలా బాగా ఉంటుంది, చాలా క్వాలిటీ కూడా నెంబర్ 1 వస్తుంది కదా అని చెప్పేసి మనం దీంట్లో చూడండి ఎలా వస్తుందో క్వాలిటీ మనకి.
మంచి డిజైన్ అనమాట. బ్లౌజ్ కానీ మనకి పళ్ళు కానీ చాలా మంచి ప్రింట్ వస్తుంది దీనికి. ఇది చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ ప్రింట్ వేపిస్తాం బ్లౌజ్కి కూడా మనకు వచ్చేసరికల్లా చక్కటి ప్రింట్లు అనమాట ఇవి వచ్చేసరికల్లా. ఇది మనకి బ్లౌజ్ కొంగు వచ్చేసరికల్లా పళ్ళు ఇలా వస్తుంది అనమాట, డబుల్ ఆవులాగా వస్తుంది మనకి. చూడండి ఎట్లా వస్తుంది శారీ అంతా కూడా ఇదే డిజైన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 4200 రూపాయలండి. 4200 రూపాయలకి మనం ఈ ఐటాన్ని మనం తయారు చేయించేసేసి మీకు షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి. ఎక్కడికైనా కూడా మనం తెలంగాణ కానీ ఏపీ కానీ షిప్పింగ్ ఫ్రీ అండి. మనకు వచ్చేసరికల్లా 4200 రూపాయలు పడుతుందండి. వీటిల్లో మంచి మంచి కలర్స్ తయారు చేశాను, మంచి డిజైన్లు వేయించానండి. మనము సొంతంగా మనం వేయించుకుంటాం కాబట్టి ఎప్పటికప్పుడు మంచి డిజైన్లు వేపిస్తాం. పెద్ద బార్డర్ ఉంటుంది, దీంట్లో చిన్న స్మాల్ బార్డర్ ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఓపెన్ చేస్తే చాలా హైలైట్ అవుతుందండి. మీరు ఏమైనా కావాల్సిన శారీ ఏదైనా ఉన్నట్టయితే మార్క్ చేసి మాకు పెడితే మేము ఆ శారీని మీకు ఓపెన్ చేసి పెట్టమన్నా కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాము. మీరు ఆ చక్కటి శారీని తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికల్లా చూడండి, ఇది వచ్చేసరికి మనకు టెంపుల్ బార్డర్ అంటాం, ఇది కంచి బార్డర్. దీంట్లో ఇది ఒక డిజైన్, ఫ్లోరల్ డిజైన్. దీంట్లో వచ్చేసరికల్లా గులాబీ లోటస్ లాగా ఇచ్చాము. లోపల కూడా మనకి డిజైన్ మంచి డిజైన్ వస్తుంది, చాలా హైలైట్గా వస్తుంది అనమాట. ఈ శారీ కూడా మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి, శారీ అంతా కూడా ఇట్లాగా వస్తుంది. ఇది స్మాల్ బార్డర్ అండి. ఇది 200 రూపీస్ తగ్గుద్దండి. బార్డర్ డిఫరెంట్గా 200 రూపీస్ జరీ వారు తగ్గుద్దండి మనకి. అది కూడా మీకు వివరం చెప్తున్నాను నేను. ఇది 4200 అండి, ఇది 4000 అండి. ఇది కేవలం మీకు ఏ శారీ కావాలన్నా కూడా వాట్సాప్లో మీరు చూసుకొని మీరు కాల్ చేసినట్టయితే, లేకపోతే స్క్రీన్ షాట్ చేసినట్టయితే ఆ శారీనే మీకు మేము పంపిస్తామండి. మంచి క్వాలిటీలు వస్తాయి, మంచి డిజైన్లు వస్తాయి అని చెప్పేసి నేను గ్యారంటీ చెప్పగలనండి. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగా ఉంటుంది అనమాట డిజైన్ మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, మనకు వచ్చేసరికల్లా దసరా పండగ కదండి. మనకి దసరా పండగకి రెడ్ శారీస్ ఇష్టపడతారు చాలామంది. శ్రావణ మాసానికి అలా ఇష్టపడతాము మనం, అట్లాగే దసరా పండగకి కూడా రెడ్ శారీస్ ఇష్టపడతారన్నమాట. ఈ శారీ కూడా మన రెడ్ శారీలో మనం డిజిటల్ ప్రింట్ తయారు చేసామండి. ఇది కూడా స్మాల్ బార్డర్, కేవలం 4000 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. ఎల్లో శారీస్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేట్టుగా మనం తయారు చేయించాం. చూడండి ఎలా ఉంది. ఇట్లా మంచి మంచి డిజైన్లు వస్తాయండి మనకు వచ్చేసరికల్లా. చాలా మంచి క్వాలిటీ. ఇది చూడండి, మంచి లవెండర్ కలర్ ఇది. ఇది కూడా చాలా బాగా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగా ఉంటుంది, ప్రింట్ బాగా ఉంటుంది మనకు వచ్చేసరికల్లా. ఇది రాణి కలర్ అండి, రాణి కలర్, డార్క్ రాణి అండి ఇది వచ్చేసరికల్లా. డార్క్ రాణిలో ఈ డిజైన్ వేయించాం అనమాట. ఈ రెండు డిజైన్లు ఒకటేనండి మనకు వచ్చేసరికల్లా. ఇదేమన్నా గ్రీన్ షేడ్లో వేసాం, ఇది రాణి షేడ్లో వేసాం. ఎవరు ఏదన్నా కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇది స్మాల్ బార్డర్ వేసామండి, ఇదేమన్నా వచ్చేసరికల్లా పెద్ద బార్డర్లో వేసాం అనమాట. అట్లా డిఫరెంట్లో డిఫరెంట్ చూపిస్తామండి మనం వచ్చేసరికల్లా ఐటెంలో కూడా. మీకు ఏదైనా శారీస్ కావాలనుకుంటే ఎమ్మటే మార్క్ చేసి పంపించండి, మేము ఆ శారీ పంపిస్తాము. మీకు ఇంకొక మాట అండి, మనకి హోల్సేల్గా చేసుకునే వాళ్ళకి, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, షాపుల్లో అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సరే మన దగ్గర క్వాలిటీ కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా వచ్చినట్టయితే పర్చేజ్ చేసుకోండి. మా దగ్గర చాలా ఐటమ్ ఇస్తాము, రేటు కొద్దిగా రీజనబుల్ కాస్ట్ చేస్తాం, హోల్సేల్ ప్రైస్ చేస్తాం. ఎక్కువ తీసుకుంటారు కాబట్టి బల్క్గా తీసుకునే వాళ్ళకి మేము రీజనబుల్ కాస్ట్ కూడా ఇస్తామండి. ఎందుకనంటే మన సొంత ప్రొడక్షన్ చేపిస్తాం కాబట్టి క్వాలిటీ చాలా బాగా ఉంటుంది కాబట్టి మీరు కూడా చక్కగా మా దగ్గర క్వాలిటీలు గ్యారంటీ చెప్పవచ్చండి. ఇది చూడండి ఎంత బాగా ఉందమ్మా, స్మూత్గా ఉంటుంది, చాలా డిజైన్ కూడా చాలా బాగా ఉంటుంది కట్టుకుంటే. క్లాస్ అండి ఇది వచ్చేసరికల్లా, చాలా క్లాస్ పీపుల్స్ కడితే చాలా హైలైట్ అనిపిస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. ఈ డిజైన్ అంత చక్కగా ఉంటుంది మనకి.
ఇది చూడండి, ఇది ఒక డిజైన్. ఇది ఫ్లోరల్ ప్రింట్లో ఇది కూడా బాగుంటుందండి. ఈ డిజైన్ కూడా ఎవరికైనా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ నచ్చుద్దండి. అందుకని చెప్పేసి అన్ని డిజైన్లు కలుపుతాం. ఎప్పుడు మన దగ్గర 100 శారీస్ గ్యారంటీ అండి. మనం మాట చెప్పడం కాదండి. శారీస్ మన దగ్గర 100 శారీస్ ఉంటాయి ఎప్పుడు కూడా. 100 శారీస్ ఉంటేనే మనం ఐటమ్ డిజైన్ కలపగలుగుతాం కస్టమర్కి మనం. ఇది చూడండి, ఇది ఒక డిజైన్, చాలా చక్కటి డిజైన్లు అనమాట. కేవలం 4200 అండి. పెద్ద బార్డరు, చిన్న బార్డర్ ఉన్న రేంజ్ 200 తగ్గుతుందండి. చాలా బాగా ఉంటుంది. ఈ శారీస్ మనం ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఈ 10 రోజుల్లోనే ఒక 15 చీరల దాకా వేయించానండి ఈ డిజైన్. ఎందుకంటే అంత చక్కగా నడుస్తుంది అనమాట ఈ డిజైన్ మనకు. అందుకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ నేను చూపిస్తాను వీడియోలో కూడా. 15 రోజుల నుంచి స్టార్ట్ చేశాను నేను. 15 రోజుల నుంచి 15 చీరలు వేసామండి. అంటే డైలీ ఒక చీర డైలీ వెళ్ళిపోతానే ఉందన్నమాట. దీంట్లో మనకి కస్టమర్ ఇష్టపడుతున్నారు ఆ డిజైన్ బాగా. ఇట్లా ఫ్లోరల్ డిజైన్ కావాలన్న మనకు ఫ్లోరల్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది అనమాట ఈ డిజైన్స్ కూడా బాగా. చూడండి ఎట్లా వస్తాయండి మనకు వచ్చేసరికల్లా. మంచి ఐటమ్స్ ఇస్తాము, క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ వస్తుంది, క్వాలిటీ గ్యారంటీ, మళ్ళీ వాషబుల్ ఐటము. ఇది చూడండి ఎంత చక్కగా ఉంటుందో, చాలా హైలైట్ క్వాలిటీ అనమాట. ఇది వచ్చాక ఆవుల ప్రింట్లో ఎప్పుడు ఆర్డర్ వస్తూనే ఉంటుందండి. ఫస్ట్ నేను చూపించాను చూడండి, అదే ప్రింట్ ఎప్పుడు ఆర్డర్ వస్తూనే ఉంటుంది. ఎప్పుడు కూడా 4-5 చీరలు మనం వేపించే ఉంచుతాం రెడీగా. 100 చీరలు ఎప్పుడు ఒక 5 చీరలు, ఒక 5-6 రకాల్లో, ఒక 25 చీరలు ఒక 5 డిజైన్లో వేయించి ఉంచుతామండి. ఎందుకంటే 5 డిజైన్లు 5 5 వేపిస్తేనే ఎక్కువ నడిచే ఐటమ్ అనమాట. అది అందరూ ఎవరికైనా ఇష్టపడే రకం అనమాట. ఒక ఆమె వైజాగ్ అని తీసుకోవచ్చు, హైదరాబాద్ అని తీసుకోవచ్చు, తిరుపతి అని తీసుకోవచ్చు. ఎప్పుడు ఎవరిని చెప్తారో మనకు తెలియదు కాబట్టి ఎక్కువ వేపించి ఉంచుతాం అనమాట. ఈ ఐటమ్ కరెక్ట్గా బాగా ఉంటుంది కాబట్టి 4200 రూపాయలేనండి దీని ప్రైస్ వచ్చేసరికల్లా. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చెప్పండి. హాయ్ అండి, నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ మన దసరా ఫెస్టివల్ సందర్భంగా మనం వచ్చేసరికల్లా మంచి పొట్టు శారీసు, బుటా వెరైటీస్ మనం తయారు చేయించామని చెప్పాను కదండి నేను. దాంట్లోనే ఇదిగోండి, ఇది ఒక వెరైటీ అండి మనకు వచ్చేసరికల్లా. పళ్ళు చూడండి ఎంత బాగా ఉంటుందో మనకి. పళ్ళులోనే బార్డర్ మధ్యలోనే మనకు వచ్చేసరికల్లా చిన్న బుట్టాలు ఇస్తామండి మనం, చక్కటి బుట్టాలు ఇస్తాం అనమాట. ఇట్లా మనం వచ్చేసరికల్లా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇదే విధంగా మనకి డిజైన్ వస్తుందండి. శారీ కూడా ఇదిగోండి ఈ డిజైన్ వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. చూడండి చక్కటి డిజైన్, చాలా బాగా ఉంటుంది డిజైన్ కూడా. బార్డర్లో కూడా మనకు బుట్టాలు వచ్చింది. చాలా ఐటమ్ చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 4500 రూపాయలు వస్తుందండి. 4500 రూపాయలకి ప్యూర్ పొట్టు శారీని మనం మంచి డిజైన్ చేయించిన దాన్ని ఈ దసరా ఫెస్టివల్కి మనం చక్కగా ఇస్తున్నామండి. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి మనకి. చూడండి బ్లౌజ్ కూడా చాలా చక్కటి బ్లౌజ్ అనమాట. దీనికి వర్క్ కూడా చేయించుకోవచ్చు మీరు కావాలనుకుంటే. ఇది వచ్చేసరికల్లా హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు, చాలా హైలైట్ వస్తుంది. శారీ కూడా చాలా బాగా ఉంటుందండి. మంచి మంచి కలర్స్ వస్తాయండి వీటిలో మనం వచ్చేసరికల్లా. చూడండి రెడ్ కలర్ కానీ, ఆనంద్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ, మనకు వచ్చేసరికల్లా ఎల్లో కలర్ కానీ, ఇట్లా చూడండి ఎంత బాగుందండి ఈ శారీ మనకు వచ్చేసరికల్లా. చాలా బాగా ఉంటుంది అన్నమాట ఈ శారీ కూడా మనకి కేవలం 4500 రూపీస్ మాత్రమేనండి మనకు వచ్చేసరికల్లా ఈ శారీ. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి.
మళ్ళీ డిజైన్లు కూడా వస్తాయండి. ఇదే మోడల్లో మనకు వచ్చేసరికల్లా ఒక 5-6 డిజైన్లు తయారు చేయించామండి మనం. ఈ ఐటమ్ కంటిన్యూ నడుస్తుంది అనమాట, బాగా నడుస్తుంది. ఈ దసరాకు కూడా బాగా నడుస్తుంది, బాగా అడుగుతారని చెప్పేసి మేము తయారు చేయించామండి. మళ్ళీ దీంట్లో వచ్చేసరికల్లా హోల్సేల్ ప్రైస్ కూడా మేము చక్కటి ప్రైజ్లు ఇస్తామన్నమాట. వీటిలో మీరు తీసుకున్న వాళ్ళు ఎవరన్నా వచ్చినట్టయితే మంచి మంచి కలర్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు, డిజైన్లు మంచి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే డిజైన్లు కూడా చాలా డిజైన్లు ఉన్నాయి కాబట్టి మన దగ్గర నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు అనమాట. వీటిలో చూడండి, బాటిల్ గ్రీన్ కానీ, ఆరెంజ్ కానీ, వైలెట్ కానీ అలా ఉన్నాయి కలర్స్. మనకి చాలా చక్కగా ముచ్చటగా ఉంటుంది అనమాట. కలర్స్ కూడా చాలా బాగా ఉంటాయి అనమాట మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, మనకు వచ్చేసరికల్లా కనకాంబరం కలర్ ఎంత బాగా ఉందండి. కేవలం 4500 రూపాయలు మాత్రమేనండి ఈ శారీ వచ్చేసరికల్లా 4500 రూపీస్ వస్తుంది. వీటిలో మంచి మంచి పొట్టుతోటి తయారు చేపిస్తాం కాబట్టి మంచి క్వాలిటీ వస్తుంది కాబట్టి కట్టుకున్నా కూడా చాలా ఉందతనంగా ఉంటుంది, క్వాలిటీ బాగా ఉంటుంది. ఈ దసరా ఫెస్టివల్కి చాలా చక్కగా వాడుకోవచ్చు అనమాట ఈ శారీస్ వచ్చేసరికల్లా. ఇది ఒక డిజైన్ అండి. మళ్ళీ వచ్చేసరికల్లా ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది. వీటిల్లో ఇటువంటి సన్న బొట్టు ఇచ్చామన్నమాట. దీంట్లో వచ్చేసరికల్లా ఇలా లైన్స్ స్టెప్పుల్లాగా ఇచ్చామన్నమాట. ఈ డిజైన్ బాగా ఉంటుందండి. ఇది ఇంగ్లీష్ కలర్ వస్తుందండి, లైట్ క్రీమ్ కలర్ అండి, స్టీల్ గ్రే అంటామండి, సారీ స్టీల్ గ్రే అంటాము. బుట్ట వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా క్లాస్ కలర్స్ అనమాట. వీటిలో వచ్చేసరికల్లా డార్క్ కావాలంటే డార్క్ వస్తాయి, క్లాస్ కలర్స్ కావాలంటే క్లాస్ కలర్స్ వస్తాయి అనమాట. ఎవరికి ఏ కలర్ కావాలన్నా కూడా ఇస్తాం. ఇది చూడండి, అంచు మలుపు చెక్కు లాగా పెట్టేసేసేసి దీంట్లో బుట్టా ఇచ్చాం, అంటే కొత్త వెరైటీ చూపించాం అనమాట మనం వచ్చేసరికల్లా. అది గమనించి వీటిలో ఏమైనా కలర్స్ నచ్చినవి ఉంటే మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. పంపిస్తే మేము ఆ శారీనే పంపిస్తాము. మీకు ఏమైనా ఇంకా వేరే కలర్స్ చాలా వస్తాయి, కొన్ని మాత్రం ఒక 20 కలర్స్ మాత్రం నేను చూపిస్తానండి. ఐటమ్కి 4 లెక్క 5 వెరైటీలు ఉంటాయి దీంట్లో. 5 వెరైటీలు 5 4 ఒక 20 చీరలు చూపిస్తాను నేను. మళ్ళీ వాటిలో కలర్స్ కావాలన్నా వస్తాయి అన్నమాట మన దగ్గర. మళ్ళీ ఇంకొక వెరైటీ అండి, ఇదొక వెరైటీ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది కూడా వచ్చేసరికల్లా శారీ మొత్తం జాకార్డ్ వర్క్ వస్తుందండి మనకి. శారీ మొత్తం జాకార్డ్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 5000 రూపీస్ వస్తుంది, 5000 రూపాయలు వస్తుంది. ఎందుకనంటే ఈ జాకార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీటి మీద ఒక 500 పెంచండి. ఇది మనకు వచ్చేసరికల్లా శారీ మొత్తం చూడండి, మన దగ్గర శారీ మొత్తం ఓపెన్గా చూపిస్తాం. శారీ ఎక్కడేమన్నా లోపల ఉన్నా కూడా మీకు అమ్మటే కనిపెట్టవచ్చు. మీరు చక్కగా మీరు క్వాలిటీ మొత్తం చూసి తీసుకున్నట్టుగా కూడా ఉంటుంది అనమాట. ఆన్లైన్లో పొట్టు శారీస్ కూడా అమ్మగలుగుతున్నాం అంటే శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం కాబట్టి ఆన్లైన్లో పొట్టు శారీస్ అమ్మగలుగుతున్నాం అండి, కాస్ట్ పెంచి అయినా కూడా. ఎందుకంటే కాస్ట్ పెంచి అవ్వటం కాదండి లెక్క, దాంట్లో మన శారీ మంచిది ఇవ్వగలగాల. అప్పుడు ఆన్లైన్లో కొన్నా కూడా ఇబ్బంది ఉండకూడదు మనకి అని చెప్పేసి ప్రతి కస్టమర్ ముందుకు వస్తారన్నమాట. మీరు ఒకవేళ మన షాప్కి వచ్చినా కూడా మంచి మంచి డిజైన్లు మంచి కలర్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు. వీటిల్లో అన్ని కలర్స్ చూపిస్తామండి మనం, అన్ని కలర్స్ చాలా బాగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎలా వస్తాయి కలర్స్ కూడా, మంచి బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ. చూడండి లవెండర్ కలర్ ఎంత బాగా ఉందండి దీంట్లో, చాలా హైలైట్ వస్తుంది అనమాట. దీంట్లో మీరు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఆ కలరే మేము కొరియర్ చేసి పంపిస్తాము. చూడండి వైలెట్ కలరు, ఆనంద్ బ్లూ వచ్చుద్ది, ఇది వచ్చే కలర్ రాణి కలర్ వచ్చుద్ది, ఇదేమన్నా లవెండర్ కలర్ వస్తుంది, ఇది క్రీమ్ కలర్ అండి.
ఇది లైట్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇలా కూడా తయారు చేయించామండి. క్రీమ్ కలర్ శారీ మొత్తం జాకార్డ్ వర్క్ వస్తుందండి. చూడండి దగ్గర చూడండి రామా, చూడండి దగ్గరగా చూడండి, ఇది ఎలా బాగా ఉంది, ఎంత వర్క్ వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. కట్టుకుంటేనే క్లాస్ అండి ఇది వచ్చేసరికల్లా శారీ అంత బాగా ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఈ డిజైన్లో 4500లో కూడా ఇదొక డిజైన్ మళ్ళీ మనకు వచ్చేసరికల్లా. ఈ కలర్ చూడండి ఎలా ఉందో, అంత బాగా ఉంటుంది అనమాట. కలర్ వచ్చేసరికల్లా మంచి కలర్స్ ఇస్తాం అనమాట మనం. మీకు ఏమైనా కావాల్సినవి ఉంటే, నచ్చినవి ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఏమంటే పంపిస్తాము. హోల్సేల్గా కూడా మనం మంచి ప్రైజులు ఇస్తాము. మీరు మా షాప్కి రండి, మంచి కలర్స్ ఇస్తాను నేను. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, సిబోరి ఐటెంలోనే డిజైన్లు వెరైటీ వెరైటీగా వేయించామండి మనం వచ్చేసరికల్లా. దీంట్లో మనకి క్వాలిటీ కూడా చాలా స్మూత్గా చాలా బాగా ఉంటుంది. ప్యూర్ పొట్టులో వేస్తాం కాబట్టి క్వాలిటీ కూడా స్మూత్గా వస్తుంది. జరీ మంచి జరీ వాడతాము, మన్నిగా ఉంటుందండి క్వాలిటీ వచ్చేసరికల్లా. మనం కట్టుకున్నా కూడా స్మూత్గా మెత్తగా ఉంటుంది. మార్నింగ్ కట్టుకున్నా కూడా ఈవినింగ్ దాకా మనం జర్నీలో ఉన్నా సరే, లేకపోతే ఏమన్నా ఫంక్షన్కి వెళ్ళినా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. అంత స్మూత్గా ఉంటుంది అనమాట ఈ శారీ వచ్చేసరికల్లా. మనం అలా తయారు చేసి ఫినిషింగ్ చేపిస్తాం మనం దీంట్లో వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకు 2800 రూపాయలు వస్తుందండి. 2800 రూపాయలు పడుతుంది అనమాట కేవలం మనకు వచ్చేసరికి. రాబోయే దసరా పండగ మనం మంచిగా ఆఫర్ ప్రైజెస్ పెడుతున్నాం అనమాట. ఈ వచ్చేసరికల్లా ఈ ఆఫర్ ప్రైజ్లో మనం 2800 రూపాయలకి ఇస్తామండి ఈ శారీ. దీంట్లో కలర్స్ చాలా వస్తాయి మనకి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎలాంటి కలర్స్ వస్తాయో, మనం చూపించే కలర్ ప్రతి కలర్ కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. దీంట్లో ప్రతి కలర్ కూడా హైలైట్ కలర్ వస్తుంది. కేవలం 2800 రూపాయలు మాత్రమేనండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ వస్తుంది, మంచి మంచి డిజైన్లు వస్తాయి. ఈ డిజైన్ ఓపెన్ చేస్తే చాలా హైలైట్గా ఉంటుందమ్మా. చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో మనకి శారీ కూడా ఇట్లా పట్టుకొని ఇలా అంటంటేనే మనకు అర్థమవుద్ది మనకు వచ్చేసరికల్లా అంత ఫినిషింగ్ వస్తుంది అనమాట. స్మూత్నెస్ అనమాట మెయిన్ శారీ వచ్చేసరికల్లా మనకి. చూడండి ఎలాంటి కలర్స్ ఇచ్చామో, డిజైన్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు వస్తాయండి వీటిల్లో వచ్చేసరికల్లా, మంచి డిఫరెంట్లు అనమాట. ఇది చూడండి ఎంత బాగుంది, ఇది కలర్ కూడా మంచి కలర్ అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా చాలా చక్కటి కలరు. చూడండి లవండర్కి వచ్చేసరికల్లా ఆరెంజ్ ఇచ్చామండి పైన వచ్చేసరికల్లా. బార్డర్లో వచ్చేసరికల్లా లవండర్ వచ్చేట్టుగా మనకు వచ్చేసరికల్లా హాఫ్ అండ్ హాఫ్ లాగా ఇచ్చాము. ఇది ఒక వెరైటీగా ఇచ్చాము. డిజైన్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చి మనం కస్టమర్లకు ఇవ్వటమే మన స్పెషాలిటీ అనమాట. దీంట్లో వచ్చేసరికల్లా ఈ డిజైన్ కూడా చాలా బాగా ఉంటుంది దీంట్లో. ఇది చూడండి లైట్ ఆరెంజ్ అనమాట ఇది. ఇది చూడండి ఈ డిజైన్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా చూడండి రాణి కలర్కి వచ్చేసరికల్లా వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాం, టెంపుల్ బార్డర్ ఇచ్చాం. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనం వేపించేదండి ఈ శారీ మనకు వచ్చేసరికల్లా అంత గ్యారంటీ క్వాలిటీ అనమాట. కేవలం 2800 రూపాయలు అని చెప్పడానికి కారణం ఏంటంటే మనం మంచి ప్రైజ్ ఇవ్వాలి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవ్వాలి. మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి మనం మంచి క్వాలిటీ అమ్ముతామని చెప్పేసి కస్టమర్లు అనుకోవాలని చెప్పేసి మేము కూడా మంచి క్వాలిటీగా మెయింటైన్ చేస్తామండి. ఎప్పటికప్పుడు కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే కస్టమర్ వస్తారండి.
ఇది చూడండి, వీటిలో అయినా సరే లవెండర్ దాంట్లోనే మనం రాణి కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాము, రాణి కలర్ బార్డర్కి ఇచ్చామండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వేస్తాం కాబట్టి క్వాలిటీ బాగా వస్తుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది, స్మూత్నెస్ వస్తుంది. అప్పుడే కస్టమర్ మన దగ్గర మళ్ళీ రాగలుగుతారండి. రిపీట్ రిపీట్ రావాలి మన కస్టమర్లు మన దగ్గరకు వస్తున్నారు అంటే మనం మంచి క్వాలిటీలు ఇస్తాం కాబట్టి. చూడండి చాలా హైలైట్ వస్తుంది. ఇది ప్యూర్ టెంపుల్ బార్డర్ అండి. ఇది మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ శారీ ఓపెన్ చేస్తే చాలా హైలైట్ అవుతుందండి. ఈ శారీ మనకి అంత స్మూత్గా ఉంటుంది. కేవలం 2800 రూపాయలేనండి. హోల్సేల్గా మీరు 10 చీరలు 20 చీరలు తీసుకునే వాళ్ళకి మళ్ళీ ఒక ధరగా చూసి ఇవ్వగలుగుతామండి, కొద్దిగా తగ్గించి లైట్గా మనం వచ్చేసరికల్లా. ఎందుకంటే హోల్సేల్ కూడా మన దగ్గర అమ్ముకోవడానికి చాలామంది తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు కాబట్టి, రాబోయే దసరా ఫెస్టివల్ కాబట్టి మనం హోల్సేల్ ప్రైజ్లు కూడా మనం చక్కగా ఇస్తాము. షాపుల్లో వాళ్ళు కానీ అపార్ట్మెంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ చాలామంది వస్తుంటారు మన దగ్గరికి. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. మన దగ్గర మనం ప్యూర్గా మనం సొంత మగ్గాల మీద తయారు చేయించే వెరైటీ కాబట్టి మనం సొంతంగా తయారు చేపిస్తామండి. ఈ వెరైటీ కంటిన్యూ నడిచే ఐటమ్ అండి మనకు వచ్చేసరికల్లా. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనకి 2600 రూపాయలు వస్తుందండి, 2600. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. మన దగ్గర మన షెడ్లోనే మన వర్కర్ల చేత తయారు చేయించాం కాబట్టి ప్రతి ఐటమ్ కూడా చాలా బాగా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటానికి కూడా నిదర్శనం నేను చూపిస్తానండి. మనం వచ్చేసరికల్లా ఇది చూడండి, సన్నగా వచ్చేసరికల్లా సేడు ముళ్ళు గుచ్చినట్టుగా ఇట్లా మనం బెజ్జాలు వస్తాయండి మనకి. చూడండి ఇలా వస్తాయి అన్నమాట. ప్రతి ఈ శారీకి కూడా ఇలా వస్తుంది అనమాట. మన దగ్గర ఉన్న శారీకి ప్రతిదానికి కూడా ఒక్కోసారి వచ్చేసరికల్లా తడిపిన తర్వాత ఇలా అన్నాం అనుకోండి, ఆ బెజ్జం కనిపించదు ఒక్కో శారీకి. కొంతమంది ఏమన్నా మామూలుగా అట్లాగే బెజ్జాల నుంచి తీసుకురండి అని చెప్తే బెజ్జాల నుంచే తీసుకొస్తారనమాట. మనం చెప్పేదాన్ని బట్టి తీసుకొస్తారండి వర్కరు. ఇది చూడండి ఇట్లా వస్తుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ మొగ్గం మీద తయారైంది, మ్యాన్ పవర్ తోటి తయారైంది కాబట్టి క్వాలిటీ బాగా ఉంటుంది, మన్నిక ఉంటుంది. నెంబర్ 1గా మంచి పొట్టు వాడతాం కాబట్టి శారీ కూడా మంచి నిగారింపుగా చాలా స్మూత్గా ఉంటుందండి. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా 2600 రూపాయలేనండి. వీటిలో కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి మన దగ్గర, నెంబర్ 1 కలర్స్ అనమాట. చూడండి ప్రతి కలర్ కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. దీంట్లో మనకు వచ్చేసరికల్లా గ్రే కలర్ కానీ, డార్క్ కలర్ కానీ, ఇట్లా మనకి బాటిల్ గ్రీన్ కానీ, రాణి కలర్ కానీ, వైలెట్ కలర్ కానీ, ఒకటని కాదండి అన్ని కలర్స్ వస్తాయి వీటిలో కూడా మనకు వచ్చేసరికల్లా. ప్యూర్ దమయంతి పచ్చ అండి ఇది మనకు వచ్చేసరికల్లా, నల్లపచ్చ అంటామండి ఇది మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి మెజెంటా కలర్, ఇది కూడా చాలా బాగా ఉంటుందమ్మా. కేవలం 2600 రూపీస్ మాత్రమేనండి, 2600 రూపాయలకి వస్తుంది ఈ శారీ వచ్చేసరికల్లా మనకి. ఎందుకంటే మనం తయారు చేసుకుంటాం కాబట్టి క్వాలిటీని మనం చాలా స్మూత్గా వస్తుంది, రేంజ్ అనుకూలం వస్తుంది. దీంట్లో కావాల్సిన వాళ్ళు ఎమ్మటే మీరు ఏమన్నా ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఆ శారీని మేము ఖచ్చితంగా మీకు కొరియర్ చేసి పంపిస్తాము. గ్రే కలర్ కూడా చూడండి ఎంత బాగా ఉందో మనకు దగ్గరకు వచ్చేసరికల్లా. డార్క్ గ్రీన్లోనే ఇదొక షేడ్ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి కొద్ది డిఫరెన్స్ తోటి ఉంటుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి మెహందీ గ్రీను, ఇది రాణి పచ్చ అండి, రాణి గ్రీన్, రాణి అండి ఇది వచ్చేసరికల్లా. డార్క్ రాణి వస్తుంది మనకి, డార్క్ రాణి వస్తుంది. వీటిలో 2600 రూపాయలు మాత్రమే పడుద్దండి. మీకు కనుక కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఈ దసరా ఫెస్టివల్కి చాలా చక్కగా కట్టుకోవచ్చు మీరు. వచ్చేసరికల్లా 2 చీరలు తీసుకోదలుచుకున్న వాళ్ళు ఇదో శారీ తీసుకోవచ్చు. ఎందుకంటే రేంజ్ అనుకూలము, పెద్ద పొట్టు చీర ఒకటి తీసుకుని ఇది ఒకటి తీసుకున్నాం అనుకోండి, 2 డేస్ 2 రోజులు 2 కొత్త చీరలు కట్టుకోవచ్చు అనమాట. మంగళగిరి పొట్టు శారీస్లో అంత క్వాలిటీ బాగా ఉంటుంది, చూస్తానికి బాగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అండి మనకు వచ్చేసరికల్లా.
అండి. ఇప్పుడు మనం వచ్చేసరికల్లా నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ అంటే మనం ఎప్పుడు బాగా రన్నింగ్ అవుతుందండి ఈ ఐటమ్. మనకు వచ్చేసరికల్లా కస్టమర్లు ఎక్కువ అడుగుతున్నారండి. ఆఫర్లో మనం ఈ ఐటాన్ని ఇచ్చామండి మనం ఆషాఢం శ్రావణ మాసం. ఇప్పుడు కూడా కొద్దిగా ఆఫర్లో పెట్టండి అన్న ఒక ఐటమ్ అని చెప్పేసి అంటే ఆ ఐటాన్ని కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఆలోచనతోటి ఈ పైథానీ ప్రింట్నే మనం కంటిన్యూషన్ చేస్తున్నామండి ఆఫర్ ప్రైజ్లోనే. మనం వచ్చేసరికల్లా దీని ప్రైస్ వచ్చేసరికల్లా 3200 20% ఆఫర్ పెట్టాం కదండి. అదే ఆఫర్ని కంటిన్యూషన్ చేయండి అని చెప్పేసి ఇంకో నెల 1 మంత్ దసరా దాకా చేయండి అని అంటున్నారు కొంతమంది. సరే చూసి చేద్దామండి అని చెప్పేసి అన్నాము మేము. దాన్ని బట్టి మేము ఈ ఐటాన్ని కూడా మళ్ళీ ఆఫర్ ప్రైజ్లోనే ఇస్తున్నాం ఈ వీడియోలో కూడా. మనం వచ్చేసరికల్లా ఈ వీడియోలో ఆఫర్ ప్రైజ్ ఐటము వచ్చిన దాన్ని మీరు ఎమ్మటే చూసుకోండి. కావాల్సిన వాళ్ళు ఎమ్మటే మీరు క్లిక్ చేసి పంపిస్తే మాకు దాన్ని ఎమ్మటే కొరియర్ చేసి పంపిస్తాం. 3200 20% డిస్కౌంట్ పెట్టాం అనుకోండి, 2560 రూపాయలు మాత్రమే పడుద్ది అనమాట మనకి. అంటే మనం అంత ఆఫర్ పెట్టాం దీన్ని మనం దీంట్లో వచ్చేసరికల్లా. దీంట్లో మంచి మంచి కలర్స్ వస్తాయండి. చూడండి ఎలాంటి కలర్స్ ఇచ్చాము. ఇది వచ్చేసరికల్లా మేము కంచి బార్డర్లో ఇచ్చాను. ఇది అసలు ఈ శారీ వచ్చింది అనుకోండి అసలు ఆగదండి. దీంట్లో వైలెట్ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి, మళ్ళీ లవెండర్ కలర్ ఒకటి, ఈ రెండు కలర్స్ అసలు ఆగవండి. మూడు కలర్స్ వచ్చేసరికల్లా, ఎందుకంటే అంత ఫాస్ట్ మూవింగ్ అనమాట ఈ కలర్స్ మనకు వచ్చేసరికల్లా. కేవలం డిస్కౌంట్ పెట్టిన తర్వాత ఆఫర్ పెట్టాక ఇంకా బాగా ఫాస్ట్గా కొంతమంది రెండే శారీస్ కూడా తీసుకుంటున్నారండి. ఇదొక కలర్ తీసుకుంటున్నారు, మళ్ళీ వచ్చేసరికల్లా ఇదొక కలర్ తీసుకున్నారు అనుకోండి, రెండు కలర్స్ డిఫరెంట్ కలర్స్ అవుతాయి, కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎమ్మటెమ్మటే మరుసటి రోజు ఆ రోజే కట్టం కదండి. ఇది ఇప్పుడు కట్టాం అనుకోండి, మళ్ళీ 15 రోజులు పోయిన తర్వాత అది కడతాము. అందుకని చెప్పి డిఫరెంట్ కలర్స్లో చూసామనుకోండి డిఫరెంట్గా కనపడతారనమాట. అట్లా వెరైటీగా చేసేవాళ్ళు ఉన్నారు మన కస్టమర్లు కూడా. అందుకని చెప్పేసి దీంట్లో నిన్ను మళ్ళీ ఆఫర్ అడుగుతున్నారు కాబట్టి కొంతమంది ఆఫర్ ప్రైస్ పెట్టానండి దీన్ని మనం. ఇది చూడండి లవెండర్ కలర్, ఇది వచ్చేసరికల్లా మనకి ఆరెంజ్ కలరు, ఇది వైలెట్ కలరు, దీంట్లో వచ్చే బ్లాక్ అండి. బ్లాక్ ఇష్టపడే అమ్మకు కూడా బ్లాక్ కూడా బాగా ఉంటుందని చెప్పేసి బ్లాక్ కూడా తయారు చేపిస్తానండి వీటిల్లో. ఇదిగోండి ఆనంద్ బ్లూ కలర్, ఇది వచ్చేసరికల్లా మనకి పళ్ళు బ్లౌజ్ ఏమన్నా ఎల్లో వస్తుందండి. దీనికి వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజు, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట దీనికి వచ్చేసరికల్లా. అట్లా డిఫరెంట్గా కూడా చూపిస్తున్నాం మనం. ఇది చూడండి పింక్ కలర్ ఎంత బాగా ఉందో మనకి, చాలా బాగా ఉంటుందండి. చూసేసరికల్లా మనకి కంప్యూటర్ బార్డర్ వస్తుంది అనమాట దీంట్లో. ఇది చూడండి స్మాల్ బార్డర్ అడిగి అమ్మకి స్మాల్ బార్డర్ కూడా చాలా బాగుంటుందని ఇలా చేసామండి. ఇట్లా కూడా కేవలం మనకు వచ్చేసరికల్లా 3200 రూపాయలు 20% డిస్కౌంట్ అండి మనకు దీంట్లో వచ్చేసరికల్లా. అంటే కేవలం 2550 రూపాయలు 2560 రూపాయలు మాత్రమే పడుతుంది. ఆ లెక్క ప్రకారం మీరు కొరియర్ చేస్తాం మేము, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి మనం. ప్రతి కలర్ కూడా చాలా బాగా ఉంటుందండి. ఇది చూడండి ఎమరాల్డ్ గ్రీన్ ఎంత బాగా ఉందో మనకి. ఇది లవెండర్ కలర్ ఎప్పుడు ఎక్కువ వేపిస్తుంటామండి మనం, ఎందుకంటే ఈ లవెండర్ కలర్ వచ్చేసరికల్లా బాగా ఫాస్ట్ మూవింగ్ అవుతుందండి. ఇది చూడండి ఎప్పుడు ఒక 5 చీరలు వేపించే ఉంచుతాం అనమాట. ఒక్కొక్క అమ్మ బాగా అడుగుతున్నారండి, ఒక్క రోజులో 4-5 చీరలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయండి మనం వచ్చేసరికల్లా. అందుకని ఎక్కువ వేపిస్తున్నాం అనమాట మనం వీటిలో వచ్చేసరికల్లా. ప్రతి కలర్ కూడా అలాగే ఉంటుందండి మన దగ్గర. మీరు కోరినట్లయితే ఏమైనా మా కలర్లో 10 చీరలు 10 ఒకటే డిజైన్లు కావాలన్నా కూడా మేము తయారు చేపిస్తాం ముందుగా మనం, ఒకవేళ మీరు చెప్పినట్లయితే మాకు. ఇది చూడండి రెడ్ కలర్, దసరా పండుగ కావాల్సిన వారు రెడ్ కలర్ తీసుకోండి. చాలా తక్కువ రేంజ్ కాబట్టి ముందే తీసుకొని పెట్టుకోండి, ఎందుకంటే ఇంకా నెల ఉందలే 10 రోజులు ఉందలే అని అనుకోవద్దు. ఎమ్మటే తీసుకుంటే ఆ కలర్ మీ చేతికి వస్తుంది, ఆఫర్ ప్రైజ్లో వస్తుంది మనకి. అంత ఆలోచన చేసుకుంటే చాలా ముందు మీ శారీ మీ చేతికి వచ్చినట్టుగా ఉంటుంది అనమాట. వీటిలో కలర్స్ చాలా వస్తాయని చెప్పాను కదండి మనం. చూడండి ఎలాంటి కలర్స్ వస్తాయో.
చాలా బెస్ట్ బెస్ట్ కలర్స్ అన్నమాట అన్నీ కూడా. ఎమరాల్డ్ గ్రీన్ కానీ, రాణి కానీ, బచ్చల పండు కానీ, రెడ్ కానీ, పింక్ కానీ, లవెండర్ కానీ, వైలెట్ కానీ ఏదైనా సరేనండి. ఇది చూడండి డార్క్ రాణి, ఇది కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. కేవలం ఇది వచ్చాక ఆఫర్ ప్రైస్ పెట్టామండి మనం 3200 రూపాయలు, 20% డిస్కౌంట్ అండి. 2560 రూపాయలు మాత్రమే పడుద్ది. ఇది కూడా చూడండి ఎంత బాగుందమ్మా. ఇది ఓపెన్ చేస్తే చాలా హైలైట్ అవుద్దండి ఈ శారీ కూడా. అట్లా కలర్స్ చాలా వస్తాయి అనమాట. ఎప్పుడు 100 చీరలు మనం ఎప్పుడు వేయించి ఉంచుతామండి మనం దీంట్లో, ఎందుకంటే అడుగుతున్నారు కస్టమర్లు మనకి ఈ డిజైన్ బాగుందండి కంటిన్యూ చేయండి అని చెప్పేసి, అందుకని కంటిన్యూషన్ చేస్తున్నాం ఈ డిజైన్ని. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ప్రతి వీడియోకి మన దసరా పండుగ దాకా 2 ఐటమ్స్ ఆఫర్లో పెట్టమని చెప్పేసి ఆలోచనతో ఉన్నామండి. మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ ఓల్డ్ మంగళగిరి, మన VVR handlooms old Mangalagiri main రోడ్లోనే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కస్టమర్ వస్తున్నారు. నేను కొద్దిగా ఆఫర్లో కూడా చూపించండి, కాస్త ఆఫర్ పెట్టండి, కొద్దిగా స్పెషల్గా మాకు కొద్దిగా తక్కువ వచ్చినట్టుగా ఉంటుంది. మంచి శారీస్ 4 కొంటున్నాం కదండి మేము, ఈ మంచి శారీస్ ఆఫర్ పెడుతున్నామండి. మళ్ళీ దీంట్లో మనం ఏమైనా నిలవన్న సరుకు ఆఫర్ పెడుతున్నాం అని అపోహ మాత్రం పొరపాటును కూడా వద్దండి. ఎందుకంటే అలా పెట్టాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే మనం హ్యాండ్లో ప్రొడక్షన్ చేసే వాళ్ళము, కొద్ది రేంజ్ అనుకూలంగా ఇద్దామని చెప్పేసి ఒక 2 ఐటాల్లో మనం మా పర్సంటేజ్ తగ్గించేసుకొని ఇద్దానికని చెప్పేసి పెడుతున్నాం. ఈ అవకాశాన్ని కస్టమర్లు అందరూ ఉపయోగించుకోండి, హోల్సేల్ ఉపయోగించుకోండి. ఎందుకంటే ఈ ఆఫర్ ప్రైజ్ని తప్పితే ఇంకొక ఐటాన్ని మళ్ళీ ఆఫర్ అడగొద్దండి. ఎందుకంటే తగ్గించి పెడుతున్నామని చెప్పేసి మీకు 2 సార్లుగా 3 సార్లుగా నేను చెప్పుకుంటున్నాను వివరంగా నేను. ఇది చూడండి, ఇది ఒక ఐటమ్ పెట్టామండి మనం. 150 బార్డర్ అండి. ఇది వచ్చేసరికల్లా టెంపుల్ బార్డర్, మనకి కడ్డీ బార్డర్ అంటాం అనమాట దీన్ని, టెంపుల్ బార్డర్. ఇది వచ్చేసరికి పైన చిన్న బార్డర్ వస్తుంది అనమాట, పొల్లు ఇలా వస్తుంది చూడండి, పైట కొంగు ఇలా వస్తుంది చూడండి ఎంత బాగా ఉంది పైట కొంగు కూడా మనకు వచ్చేసరికల్లా. ఈ శారీ కూడా మనకి వాషబుల్ ఐటమ్ అండి. మనం కొత్తగా తయారు చేయించిన దాన్ని మనం ఆఫర్ పెడతామండి. కొంతమంది నిల్వ ఉన్నదాన్ని ఆఫర్ పెడతారని చెప్పేసి అంటుంటారు, అది వేరు. మేము ఏంటంటే ప్రతి వీడియోకి కూడా పండగ ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్లో ఇస్తే మంచి చీరలు ఒక 2 కొనుక్కుంటారండి, కొద్దిగా కాస్ట్లీ, కొద్దిగా ఆఫర్ సైజు కూడా ఒక 2 చీరలు కొనుక్కున్నాను, 4 చీరలు అమిరిపోతాయి అనమాట. ఫెస్టివల్లో 10 రోజులు జరుగుతుంది అనుకోండి దసరా పండగ, 4 చీరలు కొత్త చీరలు కట్టామని హ్యాపీ ఫీలింగ్ వాళ్ళకు ఉందనుకోండి, చాలా హ్యాపీ అవుతారనమాట. అట్లాంటి ఉద్దేశంతో మేము అలా ఉండాలి ప్రతి కస్టమర్ కూడా, ప్రతి వాళ్ళు కూడా అని చెప్పేసి ఆలోచనతో ఈ ఐటాన్ని నేను ఆఫర్లో పెట్టాను అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి 2500 రూపాయలు, 20% డిస్కౌంట్ పెట్టాను దీనికి మనం. 10% అని అంటే మరీ తగ్గించినట్టు ఉండదని చెప్పేసి 20% పెట్టాను నేను. 20% అంటే కేవలం 2000 రూపాయలు అనమాట దీని ప్రైస్ వచ్చేసరికల్లా. 2000 రూపాయలకి దీంట్లో మంచి మంచి కలర్స్ ఇది చూడండి, అది పింక్ కలర్ కదా, ఇది చూడండి టమాటా కలర్ ఎంత బాగుందండి. ప్రతి కలర్ కూడా వస్తుంది అనమాట దీంట్లో మనకి, ప్రతి కలర్ చాలా బాగా ఉంటుంది. మనం చూపించేదంతాను క్వాలిటీ కూడా వచ్చేసరికల్లా మనకి చాలా స్మూత్గా ఉంటుంది. వాషబుల్ ఐటము, క్వాలిటీ నెంబర్ 1 అండి. అది కూడా మళ్ళీ చెక్ చేసుకొని తీసుకోండి మీరు మళ్ళీ వచ్చేసరికల్లా. చూడండి 2500, 20% డిస్కౌంట్ అండి. అంటే కేవలం 2000 రూపాయలకే మనకి ఈ శారీ మన చేతికి వచ్చేస్తుంది మీకు డిస్కౌంట్లో. డిస్కౌంట్ ఐటమ్ అని చెప్పేసి మీరు ఉపయోగించుకోండి. రాణి కలర్ చూడండి ఎంత బాగా ఉందండి, బాగా డార్క్ కలర్ అనమాట రాణి కలర్. ఇది చూడండి సీ గ్రీన్, అన్ని కలర్స్ బాగా ఉంటాయండి. ప్రతి శారీ కూడా నేను ఓపెన్గానే చూపిస్తానండి. ఎందుకంటే ఫోల్డ్ చేసేసేసి లోపల ఎక్కడో పొర ఉంటే అది బాగుందా బాగాలేదని మీరు అనుమాన పడుకోకుండా ఫోల్డ్ చేయకోకుండా నేను చూడండి ప్రతి శారీని కూడా ఓపెన్గా చూపిస్తాను. ఇది చూడండి క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ ఇష్టపడే అమ్మకు కూడా ఈ శారీ చాలా బాగా ఉంటుందండి. వీటిలో కలర్స్ దగ్గర మన దగ్గర 50-60 కలర్స్ వస్తాయండి ఎప్పుడు కూడా. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎమ్మటెమ్మట అయిపోతున్నాయి అనమాట. ఆఫర్ అనగానే ఆగరు కదండి మన వాళ్ళంతాను. అందుకని చెప్పేసి ఆఫర్ సైజులో ఆఫర్ ఐటెంలో మనకు చాలా చక్కగా వెళ్ళిపోద్ది అనమాట. ప్రతి శారీ కూడా ఎమ్మటే సెలెక్షన్ చేసుకుంటుంటారు. చూడండి ఎలా ఉందండి ఇది. కేవలం 2500కి 20% అంటే 2000 రూపాయలకి mangalagiri pattu శారీ ఆఫర్లో వచ్చేస్తుంది అనమాట. అది గుర్తుపెట్టుకొని మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది శారీ కూడా, చాలా చక్కటి డిజైన్లు అనమాట వీటిల్లో మనకు వచ్చేసరికల్లా. చూడండి ఎలాంటి కలర్స్ ఇస్తున్నాము. రాణి కలర్ చాలా అద్భుతంగా ఉందండి. ఇది చూడండి ఆరెంజ్ కలర్ చాలా నెంబర్ 1గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి ముళ్ళగోరింట కలర్ అండి మనకు వచ్చేసరికల్లా. ఈ కలర్ బాగుంది ఆ కలర్ అని కాదండి, అన్ని కలర్స్ బాగా ఉంటాయి నా వివిఆర్ హ్యాండ్లూమ్స్లో వచ్చేసరికల్లా. ప్రతి వాళ్ళు కూడా చక్కగా వినియోగించుకోండి ఐటాన్ని. ఇవి కాకుండా వేరే కలర్స్ కూడా నేను చూపిస్తానండి. కావాలనుకున్న వాళ్ళు ఏమైనా స్క్రీన్ షాట్ పెట్టండి. ఐటమ్ అలా ఎమ్మటే అయిపోద్ది, ఎమ్మటే సెలెక్షన్ చేసుకోండి అన్నమాట. మీరు 2500 20% discount. VVR handlooms old Mangalagiri main రోడ్లోనే ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఒకవేళ ఫోన్ చేసి మా దగ్గరకు వచ్చినట్లయితే మీకు మంచి మంచి డిజైన్లు, మంచి మంచి ఐటమ్స్ తగ్గింపు ధరలో కూడా ఇవ్వడానికి మా దగ్గర ఛాన్సులు ఉంటాయండి. ఎందుకంటే ఓన్ ప్రొడక్షన్ చేసుకుంటామండి మేము. భారీ షాప్ అని చెప్పేసి ఇవ్వట్లేదండి. మన షాపులోనే మంచి పెద్ద షాపు, కూర్చోవడానికి చాలా విలంబరంగా ఉంటుంది. ఐటమ్స్ చాలా ఉంటాయి, మీకు చాలా చక్కగా చూపిస్తానండి నేను.